హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ డైలీ సీరియల్ నోటిఫికేషన్ రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది ఓకే ఫ్రెండ్స్ మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది మరి తమదిలోనే ప్రేమ ప్రేమిస్తూ తలమునకలైపోతున్న ప్రేమ యొక్క ప్రేమ విషయం ధీరజ్కి అర్థమైపోయిందా ప్రేమ తనని ప్రేమిస్తుందని తెలుసుకున్నాడా మరి తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి అలాగే ఇంకొక కీలకమైన ట్విస్ట్ ఏంటో తెలుసా అర్ధరాత్రి వేళ మరి ధీరజ్కి క్యాబ్ దిగి వెళ్తుండగా రోడ్డు సైడు మరి భాగ్యంని భాగ్యం వాళ్ళ ఆయన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిన ధీరజ్ వెంటనే భాగ్యం ధీరజ్కి కనబడకుండా దాక్కోవడానికి ప్రయత్నిస్తుందా మరి తల పట్టుకుని కుప్పకూలిన భాగ్యం మరి ధీరజు ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు ఆ తర్వాత ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్ ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రామరాజు వచ్చి కూర్చుని మాట్లాడుతూ ఉంటాడు రాత్రి అవుతుంది సుమారు తొమ్మిది గంటలు వెళ్ళప్పుడు రామరాజు అలా డబ్బులు లెక్క పెట్టుకుంటూ భుజమ్మ మనకి రేట్లు బాగా పెరిగిపోతున్నాయి వర్షాలు ఒకటి అకస్మాత్తుగా పడుతుండడం వల్ల పొలాలు దెబ్బతిని ఈ ఏడాది ఒక్కసారిగా రైతుల మీద పడింది ఆటోమేటిక్గా మన రైస్ మిల్కి కొంచెం కష్టంగానే అవుతోంది బోర్డు లాభం అంతగా రావటం లేదు కొంచెం కష్టం మీదే తక్కువ ధరకి అమ్మాల్సి వస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు అవునండి ఒక్కొక్క సంవత్సరం మరి తప్పదు భరించాలి కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు అవును నష్టాల లాగానే కుటుంబ పరిస్థితులు కూడా చూసి చూడనట్టు పోవాలండి అని చెప్పేసి అంటుంది బుజ్జమ్మ ఏంటి బుజ్జమ్మ ఏ విషయం కోసం మాట్లాడుతున్నావు ఇదని నేను చెప్పడం కాదండి అసలు మామూలుగా చెప్తున్నాను మనకి ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు ఉన్నారు వాళ్ళ ముగ్గురు ఆరుగురు మనస్తత్వాలు ఒకేలా ఉండాలంటే ఎక్కడా అవ్వని పని వాళ్ళందరినీ ఒక దాటిలో తీసుకొచ్చి మరి నడిపించి తీసుకెళ్ళటమే గొప్పతనం కదండి అని చెప్పేసి అంటుంది అవునులే బుజ్జమ్మ ఇప్పుడు ఏమైంది అందరు బాగానే ఉన్నారా ఏమైనా మళ్ళీ గొడవలు పడుతున్నారా అనగానే గొడవలు అంటే బాగా పడేదే ఉంటుందండి ఎప్పుడు కూడా కోడళ్ళు కొంచెం అటు ఇటు అనుకుంటూ ఉంటారు ఎప్పటిలాగానే ప్రేమ నర్మద ఇద్దరూ అయితే ఫ్రెండ్లీగానే ఉంటారు వాళ్ళిద్దరి వలన నాకు అంత పెద్ద తలనొప్పి ఏం రాదు కానీ ఎటు వచ్చి మళ్ళీ వాళ్ళిద్దరితో కలవటం లేదండి వాళ్ళిద్దరితో కలిసిపోతే వాళ్ళ ముగ్గురు అక్కా చెల్లెల్లాగా ఉంటే నాకు ఏ టెన్షన్ ఉండదు చూడు బుజ్జమ్మ నువ్వే అంటున్నావు ఐదు వేళ్ళు సమానంగా ఉండవు వల్లీ కూడా మంచి అమ్మాయే వల్లిని వీళ్ళిద్దరు కలుపుకుపోవటం లేదు అదే అని చెప్పేసి అంటాడు అలా ఎలా అంటారండి ఇద్దరు మంచిగా ఉన్నప్పుడు మూడే వ్యక్తి కలవట్లేదు అంటే వాళ్ళే తేడా కదా అని చెప్పేసి అంటుంది తేడా అని ఇప్పుడు పెద్ద కోడల్ని మనం ఏమంటాం చెప్పు పెద్దదానివి నువ్వే వాళ్ళ ముగ్గుని కలపాలి అని చెప్పేసి అనగానే తప్పకుండానండి ఆ ప్రయత్నమే చేస్తాను పెద్ద కోడలని వల్లికి ఎప్పుడు గౌరవంగానే చూస్తాను నేను అని చెప్పేసి అంటుంది ఇంకా బుజ్జమ్మ ఇంకా ఇదిలా ఉండగా అందరూ భోజనాలు చేసేసిన తర్వాత మరి ఇంకా డోర్లు వేసుకుని వెళ్దామని చెప్పేసి వెళ్తుంది బుజ్జమ్మ ఇంకా అక్కడ కూర్చుంటుంది ప్రేమ ఏంటి ప్రేమ ఏమైంది ఇక్కడెందుకు కూర్చున్నావు అని చెప్పేసి అంటుంది ఏం లేదత్తా ఇంకా మీ అబ్బాయి రాలేదు అని చెప్పి కానీ ఏమైంది వాడికి ఏ ఎందుకు రాలేదు అని చెప్పి అడుగుతుంది ఏం చెప్పమంటారు మీకు కూడా చెప్పలేదా అని చెప్పి అనగానే నాకెందుకు చెప్తాడే పెళ్ళైన తర్వాత భార్యలకు చెప్పుకుంటారు భర్తలు ఏ విషయమైనా అయినా అన్నిటికీ నేను ఎందుకు ఇన్వాల్వ్ అయిపోతాను చెప్పు అయినా ఏమైంది ప్రేమ ఎందుకు ఇంతసేపు రాలేదు వాడికి ఫోన్ చెయ్యి అని చెప్పేసి అంటుంది ఫోన్ చేయటం లేదు స్విచ్ ఆఫ్ వస్తుంది స్విచ్ ఆఫ్ వస్తుందా ధీరజు వచ్చేస్తాడులే కంగారు పడకు రా అని చెప్పేసి తీసుకొస్తుంది ఇంకా వెంటనే నువ్వు కూడా భోంచేయలేదు కదూ అని చెప్పి అంటుంది అత్త మీ అబ్బాయి వస్తే ఇద్దరం కలిసి తింటానని మీకు అప్పుడే చెప్పాను కదా మళ్ళా ఎప్పుడు తింటాను చెప్పు అనగానే అదేనే వాడు వస్తాడు నువ్వు కనీసం కొంచెమన్నా తినమ్మా నీరసం అయిపోతావు కదా మళ్ళా కాలేజీలు అంటారు అదంటారు ఇదంటారు చెప్పిన మాట వినవేం ప్రేమ అని చెప్పేసి అనగానే ఇంకా ప్రేమ సరేండి అత్తయ్య నేను మళ్ళా ఫోన్ ట్రై చేస్తాను మామయ్య గారు మిమ్మల్ని పిలుస్తారు మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి అంటుంది సరే అని చెప్పేసి ఇంకా అక్కడే కూర్చునిచ్చు పర్వాలేదు ఎత్తయ్యా మీరు వెళ్ళండి అని చెప్పేసి పంపిస్తుంది ఇంకా సరే ధీరజ్ రాగానే వెంటనే వెళ్ళి బోన్ చేసేయండి అమ్మా అని చెప్పేసి వెళ్ళిపోతుంది ఇంకా ఇదిలా ఉండగా ఇంకా ప్రేమ అలా గోడకి ఆనుకోగానే అప్పుడే టక టక డోర్ కొడుతున్నట్టుగా సౌండ్ వినిపిస్తుంది వెంటనే వెళ్ళి ఒక్కసారిగా వచ్చావా అని చెప్పేసి వెంటనే ఇలా తనని హక్ చేసుకునేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు ధీరజు ఇంకా ఏంటి ప్రేమ ఏం చేస్తున్నావు అనేసరికి చా రాలేదా ధీరజు ఇదంతా నా ఊహ ఎందుకు ఇట్లా మారిపోతున్నాను నేను నాకేమవుతుంది ధీరజ్ రాలేదని బాధ ఒకవైపు వైపేమో తన మీద ప్రేమ నిజంగానే నాలో ప్రేమ ఆవహించిందా వాడిని నేను ప్రేమించేస్తున్నానా అని చెప్పి అనుకుంటూ ఇంకా లోపలికి వెళ్తుంది ఇంకా ఇదిలా ఉండగా మరి క్యాబ్ ఒక్కొక్కటి పికప్లు డ్రాప్లు తీసుకుంటూ చాలాసేపు పట్టేస్తుంది మరి ఇంకా అలా టైం తీసుకుని ఎన్నో పికప్లు చేస్తూ ఉంటాడు పికప్లు చేస్తూ ధీరజ్కి టైమేస్ తెలీదు టైం చాలా అయిపోతుంది ఇంకా అన్ని హోటల్స్ కూడా మొత్తం క్లోజ్ అయిపోతూ ఉంటాయి ఇంకా అప్పుడే తనకి కొంచెం నెమ్మదిగా ట్రాఫిక్ జామ్ అయిపోవటంతో ఎక్కడికక్కడే వెహికల్స్ ఆగిపోతాయి ఫుల్ వర్షం పడటంతో ఇంకా ధీరజ్ నెమ్మదిగా క్యాబ్ని హ్యాండ్ ఓవర్ చేద్దామని చెప్పి డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు ఇంకా చాలామంది అక్కడ బండి దగ్గర నలుగురు ఐదుగురు అలా కూర్చుని ఇంకా వాళ్ళకి టిఫిన్లు వడ్డిస్తూ టిఫిను చాలా హడాబడి హడాబడి అయిపోతూ ఉంటారు బండి దగ్గర ఇటు భాగ్యం భాగ్యం వాళ్ళ ఆయన ఇద్దరు కూడా ఇంకా అలా అయిపోతూ ఉంటే ఇంకా కార్ కరెక్ట్గా వాళ్ళ బండి దగ్గరకు వచ్చి ఆగుతుంది ధీరజ్ది ధీరజు విండో నుంచి ఒక్కసారిగా ఓపెన్ చేసి ఎవరు వీళ్ళిద్దరూ ఎప్పుడు చూసినట్టున్నానే అని చెప్పేసి ఒక్కసారిగా డోర్ ఓపెన్ చేసి కిందకి దిగుతాడు ఇంకా అప్పుడే బండి దగ్గర ఇడ్లీలు అమ్ముతూ చట్నీ వేసుకుంటూ వాళ్ళ దగ్గర ఇద్దరు ఇద్దరు వచ్చి వాళ్ళతో గొడవ పడుతూ ఉంటారు ఏంటయ్యా చట్నీ ఏమంటే నాలుగు సార్లు వేస్తున్నావు ఇంత రాత్రి కూడా మిగిలిపోతే పారేస్తారు కానీ కొంచెం వేయడానికి ఏమైంది ఏదో పెద్ద బండి దగ్గర తక్కువ టిఫిన్ అని చెప్పి ఓరు బిల్డప్ ఇస్తారు ఇక్కడికి వచ్చేసరికేమో ఓ ఇది చేసి అది చేసి వడ్డించడానికే చచ్చిపోతూ ఉంటారు అని చెప్పేసి కస్టమర్స్ గొడవ పడుతూ ఉంటే ఇంకా వాళ్ళ మీదకి రెచ్చిపోతూ ఉంటాడు ఈయన ఏంటి వేసింది తినండియ్యా వెళ్ళండి ఇప్పటికే సమయం చాలా అయిపోయింది మమ్మల్ని ఎందుకు విసిగిస్తారు అని చెప్పేసి వాళ్ళతో గొడవ పడుతూ ఉంటే ఈయన వల్లి వాళ్ళ నాన్నగారు కదా ఇక్కడేంటి పంచి కట్టుకుని టవలేసుకుని ఇల్లులు అమ్ముకుంటున్నాడు అని చెప్పి కొంచెం ముందుకు వెళ్ళంగానే అక్కడ భాగ్యం అకస్మాత్తుగా ధీరజని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అమ్మో ఈ అబ్బాయి గారు వాళ్ళ తమ్ముడు చూశాడంటే కొంప కొల్లీరైపోయినట్టే ఇంకేం లేదు ఓరి నాయనో జీవితం అంతా ఒక్కసారిగా చల్లా అనిపిస్తుంది అని బండి వెనకాలే దాక్కుని ఏమయ్యా గొడవ పడకుండా ఉంటే బాగుండయ్యా అని చెప్పి అనుకుంటూ బండి వెనకాలే దాక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది ఇదంతా ధీరజ్ గమనించేస్తాడు భాగ్యం గారు వెనకాల దాక్కుంటున్నారు అని చెప్పేసి ఇంకా అదంతా ఒకసారి చూసి ధీరజ్కి దిమ్మ తిరిగే షాక్లాగా అనిపిస్తుంది నిజంగా వాళ్ళేనా వాళ్ళు కాదా ఇది కల నిజమా అని చెప్పేసి అనుకునే లోపల ఇంకా ట్రాఫిక్ పోలీసు ట్రాఫిక్ పోలీస్ వచ్చి వెళ్ళండి అయ్యా వెళ్ళండి ఏంటి ఇక్కడ కార్లు అన్నీ ఆపేస్తున్నాయి మొత్తం ట్రాఫిక్ అంతా జామ్ అయిపోయింది రోడ్డు మీదేంటి కార్ ఎవరిది అని చెప్పి గట్టిగా మాట్లాడేసరికి ధీరజ్ వెంటనే వాళ్ళని వాళ్ళతో వెళ్ళి మాట్లాడదామని లోపల ఇంకా పోలీసు రావడంతో క్యాబ్ని ఎక్కి ఇంకా డ్రైవ్ చేయాల్సిన అవసరం వస్తుంది మళ్ళా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత రిటర్న్ తీసుకుని అక్కడ బండి దగ్గరికి వచ్చేసరికి అక్కడ ఏ బండి ఉండదు అసలు ఏం జరుగుతుందంటే ఇంకా ధీరోజు కారు స్టార్ట్ చేసి వెళ్ళంగానే భాగ్యం ఒక్కసారిగా తల పట్టుకుని కుప్పకూలుతుంది ఏమైంది భాగ్యం ఎందుకట్లా తల పట్టుకున్నావు మనకి వాళ్ళ ఇడ్లీలు కూడా సేల్ అయిపోయినాయి కదా ఎందుకంత నష్టమేమీ రాలేదు కదా అనగానే అయిపోయిందయ్యా అయిపోయింది ఎన్నాళ్ళు కూడగట్టుకున్న మన సామ్రాజ్యం ఒక్కసారిగా కూలిపోయింది ఎందుకే ఏమైంది అనగానే ఏమైందా ఏం చెప్పమంటావు ఇందాక నీతో ఎవరో గొడవ పడుతున్నారు కదా అప్పుడు ఆ ధీరజ్ గాడు నిన్ను చూశాడు అని చెప్పి అనగానే నన్ను చూశాడా అని చెప్పేసి ఒక్కసారిగా షాక్ అవుతాడు షాక్ అవడానికి దీంట్లో ఏముంది ఇప్పుడు మళ్ళా వాడు వచ్చినా వస్తాడు పద బండి అర్జెంటుగా ఇంటికి వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి బండిని ఇంకా మొత్తం సర్దించేసి తీసుకెళ్ళిపోతుంది ఇంకా ధీరజ్ వచ్చేసరికి అక్కడ ఏం ఉండదు ఇంకా చాలాసేపు కార్ అక్కడ పార్క్ చేసి తన మనసంతా కకా వికలం అయిపోతుంది అసలు నిజంగానే వీళ్ళ కుటుంబం బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియదు అన్నయ్యకి నాన్నగారిచ్చి పెళ్లి చేశారు కానీ ఇక్కడ చూస్తే వీళ్ళు చాలా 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 దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నట్టు అనిపిస్తుంది బండి దగ్గర ఏదో వందకి రెండొందలకి కూడా ఇడ్లీలు అమ్ముకునేటట్టుగా కనిపిస్తున్నారు ఇలాంటి వాళ్ళు మా వదినకి అంత గ్రాండ్కి ఎలా పెళ్లి చేశారు అంత డబ్బు వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది అసలు వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని చెప్పేసి ఆరా తీసుకుంటూ ఎన్నో మనసులో మరి ఆలోచనలు వస్తూ ఉంటాయి ధీరజ్కి అసలు ముందు అర్జెంటుగా వెళ్ళి వదంతో మాట్లాడాలి అప్పుడు కానీ ఒక క్లారిటీ రాదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా బయలుదేరి వస్తూ ఉంటాడు ఇంకా ఇదిలా ఉండగా ఇదిలా ఉండగా రాత్రివేళ కూర్చుని ఇంకా చందు చందు వాళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు చూసారా చూసారా మీ తమ్ముడు ఎలాంటి పని చేస్తున్నాడో మీకు తెలుసా అని చెప్పి అడుగుతుంది ఏం చేశాడు వల్లి మా తమ్ముడు అనగానే ఏం చేశాడా అంటే అన్నారు కానీ నేనేం మాట్లాడినా ఈ ఇంట్లో పెద్ద నేను అగ్గిపుల్ల కోడలని పేరు పెట్టేసిందా నర్మదా నాకు ఎందుకో తెలుసా నేనంటే అన్ని మామయ్య గారికి తీసుకెళ్ళి విషయాలు చేర్చేస్తున్నానంట మరి చేర్చన ఇంట్లో తెలియకుండా ఇంట్లో అందరికీ తెలిసిన మామయ్య గారికి పాపం ఆయన ఎంతో కష్టపడుతున్న మామయ్య గారికి విషయాలు తెలియకుండా చేస్తున్నారు నిన్నటికి నిన్న మీ తమ్ముడికి మీరు ఫోన్ చేశారు రావడానికి టైం పడుతుంది అన్నారు కానీ నిజం మీకు తెలీదు కానీ ఇంట్లో అందరికీ తెలుసు తెలుసా అని చెప్పి అంటుంది ఫోన్ లేవల్లి ఇప్పుడు ఏమైంది నీకు సంబంధించిన విషయం కాదు కదా అదేంటండి అలా అంటారు ఇంటి పెద్ద కోడల్ని మీరు పెద్ద కొడుకు ఈ విషయం తెలుసుకోకపోతే ఎలాగా అని చెప్పేసి అనంగానే అసలు ఏం జరిగింది నీకు తెలుసా అని చెప్పి అనగానే నాకు తెలుసు మీ తమ్ముడు రెండో పూట కూడా జాబ్ చేస్తున్నాడు పొద్దున్న డెలివరీస్ చేస్తున్నాడు రాత్రి పూట క్యాబ్ నడుపుతున్నాడు అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు ఇంకా షాక్ అయిపోయి ఏంటి మా తమ్ముడు క్యాబ్ నడుపుతున్నాడా ఇది నీకు ఎలా తెలుసు అనగానే తెలుస్తాయండి కొన్ని విషయాలు అలాగే తెలుస్తాయి వాళ్ళేమో రెండు పూట్ల సంపాదించి డబ్బులు కూడగట్టుకుని మీ నాన్నని మోసం చేస్తున్నారు మీరేమో కేవలం పది లక్షలు మనం అప్పు చేశామని దాన్ని తీర్చుకోలేక ఓ సతమతమైపోతున్నారు ఏంటండి మీరు మీకంటే మీ తమ్ముళ్ళిద్దరూ చాలా బెటర్ కదా అని చెప్పానంగానే చూడవల్లి నువ్వు మాట మార్చి నన్ను తక్కువ చేసి మాట్లాడకు అసలేమనుకుంటున్నావు నువ్వు పది లక్షలు నాన్నకు తెలియకుండా అప్పు చేయడం చాలా పెద్ద తప్పది కానీ ఇప్పటికీ ఇంకా మీ అమ్మగారి వాళ్ళు తీసుకొచ్చి ఇవ్వలేదు అది నాకు చాలా తలనొప్పిగా మారిపోయింది ఇప్పుడు ఆ విషయమే పెద్ద బొప్పి కట్టేస్తూ ఉంటే ఇంట్లో ఒకవేళ మా తమ్ముళ్ళు కష్టపడినా చేసినా వాళ్ళ విషయంలో జోక్యం చేసుకునే హక్కు నీకు లేదు వాళ్ళ కోసం నువ్వు మాట్లాడుకు అంతే అని చెప్పేసి అనగానే ఇంకా సరే అని చెప్పి నిద్రపోతానని చెప్పి నిద్రపోతాడు ఇంకా వల్లి అలాగే కూర్చుని ఈయనని ఏదో రకంగా పక్కదో పట్టిద్దామని తమ్ముళ్ళతో చేద్దామని చెప్పి చూస్తుంటే అసలు మారలే ఇతంది ఇతనే కానీ అనే లోపల ఫోన్ వస్తూ ఉంటుంది వల్లికి వెంటనే ఫోన్ రాగానే ఇంకా చందు నిద్రపోయాడా లేదా అని చెప్పి చూస్తుంది నిద్రపోతూ ఉంటాడు వెంటనే తలుపు తీసుకుని వచ్చి బయటకు వచ్చి ఏంటి అమ్మా మీ అల్లుడు ఉంటాడు కదా ఇంత రాత్రి వేళ ఫోన్ చేశారేంటి అని చెప్పి కానీ ఎందుకు చేశామా ఇవాళ మన మనం కట్టుకున్న పేకమాడ లాంటి సామ్రాజ్యం ఒక్కసారిగా కుప్పకూలిపోతుందే అని చెప్పేసి అంటుంది ఏంటి అమ్మ ఏం మాట్లాడుతున్నావు సామ్రాజ్యం ఏంటి కూలిపోవడం ఏంటి అవును ఈరోజు మీ నాన్న ఇడ్లీలు అమ్ముతుంటే ఆ ధీరజ్గాడు చూశాడు అని చెప్పేసి అనగానే అవునా మీతో వచ్చి మాట్లాడా మిమ్మల్ని చూశాడా అనంగానే మాతో మాట్లాడలేదు వాడు మాట్లాడే లోపలే మేము అక్కడి నుంచి వచ్చేసాము వాడు ఖచ్చితంగా నీ దగ్గరకు వచ్చి అడుగుతాడేమో నువ్వు ముందుగానే బుకాయించడానికి ప్రయత్నించు వాడు అడిగిన దానికి దేనికి నువ్వు సమాధానం చెప్పకు అని చెప్పేసి ముందుగానే భాగ్యం చేర్చేస్తుంది ఇంకా అలాగే అలాగే ఇప్పుడు నేనేం చేయాలా అయితే ఏం చెప్పాలా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది చూడమ్మడు ఏం చెప్తావో ఏం చేస్తావో మాకు తెలీదు వాడు మాత్రం నీ మాటల్ని నమ్మాలి వాడు మళ్ళా మన ఇంటిని వెతుక్కుంటూ రాకూడదు హల్లుడి గారికి ఈ విషయం తెలిసిందనుకో నీ జీవితంలో నిప్పులు పో పోసినట్టే అయిపోతుంది అందుకే నీది జీవితం నువ్వే కాపాడుకోవాలా అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది ఇంకా వల్లికి పై ప్రాణాలు పైనే అవుతుంది అమ్మో ఇప్పుడు ధీరజు నన్ను వచ్చి అడుగుతాడా అడిగితే నేనేం సమాధానం చెప్పాలా అని చెప్పేసి అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది ఇంకా అదే సమయంలో ఇంకా ధీరజు తడిసిపోయి మరి ఇంటికి వస్తాడు రావడంతోనే అక్కడే కూర్చున్న ప్రేమ ఒక్కసారిగా వెంటనే ధీరజ్ దగ్గరికి వెళ్ళి ఏంటి ధీరజ్ ఇలా తడిసిపోయావేంటి అని చెప్పి అనగానే బయట చాలా వర్షం వస్తుంది ప్రేమ అసలు చలేసేస్తోంది పద అని చెప్పేసి ఇంకా టవల్ తీసుకుని తలంతా తుడుచుకుని ఇంకా అలా ఉంటే ధీరజ్ని చూస్తూ ఉంటుంది ప్రేమ ఇంకా అప్పుడు ధీరజ్కి అనిపిస్తూ ఉంటుంది పాపం తేని ఇంతసేపు అందరూ నిద్రపోయినా ప్రేమ నా కోసమే ఎదురు చూస్తూ అలా ఉండిపోయింది అంటే ప్రేమ నిజంగానే నన్ను ప్రేమిస్తుందా తను రకరకాలుగా ప్రయత్నిస్తున్నవి అవన్నీ చూస్తే ఎందుకు ఇవన్నీ ప్రేమకు సంబంధించిన విషయాల్లాగే అనిపిస్తున్నాయి అని చెప్పేసి ప్రేమకి ప్రేమని తదేకంగా చూస్తూ ఉంటాడు ఏంట్రా అలా చూస్తున్నావు అనగానే ఆ నీ ముఖంలో కోతులాడుతున్నాయని చూస్తున్నాను అవునా కోతులాడుతున్నాయని చూస్తున్నావా చాలే గాని పద భోజనం వడ్డిస్తాను అనగానే ఆకలిగా లేదు ప్రేమ అని చెప్పేసి అంటాడు అదింట్రా పొద్దుట వెళ్ళి డెలివరీస్ చేస్తున్నావు బాగా ఏం డెలివరీలో బిర్యానీ తిన్నావా ఏంటి ఆకలి లేకపోవడానికి చచా బిర్యానీ తినలేదు ఏం తినలేదు మనసు ఏమీ బాగాలేదు అని చెప్పేసి అంటాడు మనసు బాగా లేకపోవడం ఏంటి అసలు ఏం జరిగిందో చెప్పరా అని చెప్పి అనగానే ఏం జరిగిందో చెప్పాలంటే మనసు అంగీకరించదు ధీరజ్కి ఈ విషయం ఇప్పటికే ఇంట్లో తెలిసిపోతే నాన్నగారు పరువు పోయి గుండాగి ఏదైనా అయిపోతారు ఆయన అయిపోతే ఇల్లంతా ఎలా అయిపోతుందో నాకు తెలుసు కొంతకాలం నాన్నగారికి విషయం అస్సలు తెలియకూడదు ముందు వధన్తో మాట్లాడి అప్పుడు గనక అన్నయ్యతో మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు హలో మిస్టర్ ఏంటి నేను ఇక్కడే ఉండగా నువ్వేంటో మైండ్ వాయిస్లో మాట్లాడేసుకుంటున్నావు ఏమైందేంటి నాతో కూడా చెప్పకూడదా అని చెప్పేసి అనగానే లేదు ప్రేమ ఇది చెప్పే విషయం కాదు అనగానే సరే తలనొప్పిగా ఉందన్నావు కదా జండి బొమ్మ తీసుకురమ్మంటావా అని చెప్పి అనగానే ఆ జండు బొమ్మ తీసుకు తీసుకురా అని చెప్పేసి అంటాడు ఇంకా కుర్చీలో కూర్చుని తల పట్టుకుని కూర్చోంగానే వెంటనే ఇంకా ప్రేమ జండు బొమ్మ తీసుకొచ్చి అడిగే లోపల తనే కూర్చోరా ఎక్కడ నీకు పెయిన్ వస్తుందో చెప్పు అని చెప్పి హెడ్కి తనే మరి జూబామ్ అప్లై చేసి తలంతా మసాజ్ చేసి తనకి తల మీద జో కొట్టినట్టు చేస్తూ ఉంటుంది అప్పుడు తనకి కొంచెం చాలా రిలీఫ్గా అనిపిస్తుంది నిజంగా ప్రేమ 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 మనసులో ధీరజ్ని ప్రేమిస్తుందని ధీరజ్కి అర్థమవుతుందా అని అంటే మరి చాలా క్లియర్గా అర్థమైపోతుంది ప్రేమ తనని ఇష్టపడుతుందన్న విషయం తను మిర్రర్లో చూస్తూ ఉంటాడు తను చేసినంతసేపు చాలా హ్యాపీగా నవ్వుతూ అలా చేయటం మిర్రర్లో చూస్తూ ఉంటాడు అంటే తను నిజంగానే నన్ను ఇష్టపడుతుందన్నమాట తను నన్ను ప్రేమిస్తుందన్నమాట ఈ విషయం చూడటానికి వినటానికి ఫీల్ అవడానికి చాలా బాగుంది కానీ తన డ్రీము ఎంబీఏ చేయాలని ఇలా ప్రేమ మనసులో నాతో ఇష్టాలు పెంచుకుంటూ ఒకే గాడిలోకి వస్తే తన చదువు డిస్టర్బ్ అవుతుంది తన చదువు డిస్టర్బ్ కాకుండా తను ఎంబీఏ చేసేంతవరకు తన మనసులో ఉన్న ప్రేమ నాకు అర్థమైనా కానీ అర్థం కానట్టే ఉండాలి ఉంటాను కూడా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు ఇంకా వెంటనే ప్రేమ ఆ చల్లగాలికి ఇంకా వచ్చి కూర్చుంటుంది ఏంటి విశేషాలు అని చెప్పేసి అడుగుతుంది ఏం లేదు నిద్రపోదాం పదా అని చెప్పేసి లోపలికి వచ్చి ఇంకా ఎవరికి వాళ్ళు నిద్రపోతారు ఇంకా ఇదిలా ఉండగా మార్నింగ్ మార్నింగే ఇంకా తెల్లవారిన తర్వాత ధీరజ్కి ఎప్పుడెప్పుడు వల్లిని కలవాలా వదిలిని అడగాల అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు ఇంకా ఇదిలా ఉండగా అక్కడే కూర్చున్న వెంటనే అక్కడికి మరి శాలరీ వచ్చిన నర్మద మొదటిసారి ఒక మంచి శారీని కొంటుంది ఆ శారీ మరి వాళ్ళ అత్తయ్యైన బుజ్ వేదవతికి ఇవ్వాలని చెప్పేసి అనుకుంటుంది కానీ రాత్రి అయిపోవడంతో తను బ్యాగ్లోనే పెట్టేసి ఇంకా ఉంచేస్తుంది ఇంకా పొద్దుటే అయిన తర్వాత అందరూ హడావిడి హడావిడిగా ఉన్నప్పుడు ఇంకా ఇవ్వకుండా ప్రశాంతంగా అత్తయ్య దగ్గరికి వెళ్ళి తన ఫస్ట్ శాలరీ వచ్చిన తర్వాత ఇట్లా మీకు శారీ కొన్నాను అత్తయ్య అని చెప్పి తీసుకెళ్ళి వెళ్ళాలని చెప్పేసి వెంటనే మరి ఫ్రెష్ అయ్యి ఆ చీరను తీసుకుని వేదవతి దగ్గర రాగానే వేదవతి ఏంటి పొద్దుటే ఇటువైపు వచ్చారు గుడ్ మార్నింగ్ చెప్పడానికా అని చెప్పి అంటుంది అవునత్తయ్య గుడ్ మార్నింగ్ అని చెప్పి అంటుంది ఏంటో కోడల్ని అడిగి మరి గుడ్ మార్నింగ్ చెప్పించుకోవాల్సి వస్తుంది అనగానే అవునత్తయ్యా మీరు అడగకపోతే నేను చెప్పేదాన్ని కాదు తెలుసా అని చెప్పి అంటుంది అసలు బొత్తిగా నీకు సిగ్గులేదే ఏదన్నా అంటే ముఖం మీద చెప్పేస్తావు అనగానే ఏది ఉంచుకోకూడదు అత్తయ్యా లోపల ఉంచుకుంటే ఏమొస్తుందో చెప్పండి అయిపోవడం తప్ప నాకు అస్సలు ఇష్టం లేదు లావ్ అవటం అందుకే నేను అన్ని బయటకే మాట్లాడేస్తాను అని చెప్పి సర్ప్రైజ్ మీకు అని చెప్పేసి శారీ తీసి చూపిస్తుంది ఏంటి హమ్మూ చాలా బాగుంది నర్మదా ఎక్కడ కొన్నావు ఎవరి కోసం కొన్నావు అని చెప్పేసి మురిసిపోతూ ఉంటుంది ఎవరి కోసమైతే మీ దగ్గర కిందికి తీసుకొస్తాను ఇది మీకోసమే కొన్నాను అనగానే నిజమా చాలా బాగుంది ఇటు ఇవ్వు అని చెప్పి మీద వేసుకుని చుట్టుకుని చూసుకుంటూ చాలా బాగుంది క్లాత్ ఎంత సాఫ్ట్గా ఉందో నీ సెలక్షన్ చాలా బాగుంది నర్మదా అని చెప్పేసి అంటూ ఉంటుంది ఇంకా అప్పుడే చూసి వీళ్ళిద్దరూ చాలా ప్రేమగా మాట్లాడుకోవడం చూసి వల్లి ఓ కుళ్ళిపోతూ ఉంటుంది నాకు ఇంత మంచిగా నాకు నేను కొనుక్కోవడానికి నాకు డబ్బులు లేవు ఇంకా అత్తయ్యకి ఎక్కడ కొంటాను చీర ఏంటో నా జీవితం ఇలా ఏడ్చింది అయినా ముందుంది ముసళ్ళ పండుగ అన్నట్టు ఇప్పుడు ఆ అధీరజు వస్తే నా బతికేంటో నాకు అర్థమైపోతుంది ఏంటో దేవుడోయ్ ఇప్పుడు నాకు ఇది పరిస్థితి ఒక అగ్ని పరీక్షలాగా ఉంది అని చెప్పేసి అనుకుంటూ వల్లి నడుచుకుంటూ బయటకు వస్తుంది ఇంకా అక్కడే ధీరజ్ అప్పుడే ఆ గార్డెన్ ఏరియాలో నించుని ఉంటాడు వదినా ఆగండి అని చెప్పేసి అంటాడు ఏంటి నాకు చాలా పనులున్నాయి వంటింట్లో వంట చేయాలి అస్ బాబోయ్ నేను వెళ్తున్నాను అనగానే మిమ్మల్ని వదిన ఆగండి అని చెప్పేసి అంటాడు అస్ బాబోయ్ అస్ బాబు ఏంటి ధీరజ్ నాకు పొద్దున్నే క్యారేజ్లో అవి పనులు ఉంటాయి మాట్లాడతానంటావేంటి మీరు ఆగాల్సిందే క్యారేజ్లుంటే కనీసం హోటల్ నుంచి తెప్పించుకుంటాం మీరు ఒక నిమిషం ఆగండి అని చెప్పాను కానీ వదిన మీ నాన్న ఏం చేస్తారు అనగానే అదేంటి ధీరజ్ అడుగుతావు మా నాన్న ఫైనాన్స్ చేస్తారు తెలీదా ఏంటి ఫైనాన్స్లో మేనేజర్గా చేస్తున్నారు కదా అని చెప్పాను ఒకసారి నా మొహం చూసి చెప్పండి మీ నాన్న ఫైనాన్స్లో మేనేజర్గా చేస్తున్నారా ఎక్కడ ఏ కంపెనీలో అడ్రస్ ఎక్కడా ఇది బాగా ఉంది అవన్నీ మామయ్య గారికి అన్నీ తెలుసు కదా కొత్తగా నన్ను అడుగుతావేటి నాకేం తెలీదు అనంగానే చూడదునా నువ్వు అబద్ధం చెప్తున్నావని నీ ముఖం క్లియర్గా తెలుస్తుంది నువ్వు చెప్పేటప్పుడే నీ తడిపాటు నువ్వు భుజాలు తడుముకోవటం ఇవన్నీ నాకు అర్థమైపోతున్నాయి అంటే ఏంటంటావు ఏంటి మా నాన్న ఏమన్నా అయితే రోడ్డు సైడు ఇడ్లు అమ్ముకుంటున్నాడు అనుకున్నావా ఏంటి అనగానే అవును అదే అమ్ముకుంటున్నాడని చెప్పి పుచ్చకాయలు దొంగ అంటే భుజాలు తడుకుంటున్నట్టు భలే చెప్పే వదిన అయినా మీకు ఇంత ఇదిగా మోసం చేయడం ఎలా తేలికైపోయింది అని చెప్పి అడుగుతాడు ఏటి మోసం అంటావేటి నేనేం మోసం చేశాను ఏం మోసం చేశావా అన్నయ్యని మోసం చేసి పెళ్లి చేసుకోలేదు అని చెప్పి అడుగుతాడు భలే ఉందే మేం మోసం చేయడం ఏంటి కట్నం అన్నీ ఇచ్చి బంగారం పెట్టి మా అమ్మ పెళ్లి చేసింది కదా అవును చాలా బాగా చేసింది అసలు మీరేంటో మీరేం చేస్తారో నాన్నకు తెలిస్తే ఇప్పుడే మా నాన్న ఏమైపోతారని నా బెంగగా ఉంది అసలు ఒక్క మాట పెళ్ళికి ముందు మీరు అక్కడ ఉంటారని కానీ ఇలా రోడ్డు సైడ్ అమ్ముకుంటారని కానీ మీరు చెప్పి చేసుకుంటే చాలా బాగుండేది కానీ ఫైనాన్స్ కంపెనీలో పెద్దగా డైరెక్టర్గా చేస్తున్నారని మీ అమ్మేము దాంట్లో వన్ ఆఫ్ ద పార్ట్నర్ అని ఇన్ని కబుర్లు చెప్పారు మీ అమ్మ నన్ను చూసి గజగజ వణికిపోతూ ఇడ్లీ బండి చాటుకు దాక్కుంది అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అంత మోసం చేయాలని ఎందుకు అనిపించింది ఇప్పుడే వెళ్ళి మీ భాగవతం అంతా నేను బయట పెట్టచ్చు కానీ అది సంస్కారం అనిపించుకోదు మా నాన్నకు తెలిసినా మా అన్నయ్యకి తెలిసినా నిన్ను నడి వీధిలో బయటకు గెంటేస్తారు కానీ ఒక ఆడపిల్లని జీవితాన్ని నాశనం చేయటం నా వల్ల కాదు అందుకే క్షమిస్తున్నాను కానీ ఈ విషయాన్ని పదే పదే దాచి మా ఇంట్లో ఇంకా ఇంకా మా అన్నయ్యని మా నాన్నని మభిపెట్టకు ఏదో ఒకరోజు మీకుగా మీరే వచ్చి మా నాన్న దగ్గర చెప్పండి అప్పటి వరకు నేను ఈ విషయాన్ని ఇంట్లో ఎవరికీ చెప్పదలుచుకోలేదు కేవలం నీ జీవితం కోసమే ఆలోచించి కానీ ఇది ఎక్కువ రోజులు కొనసాగకూడదు మా నాన్నకి విషయం తెలియాలి ఎలా చెప్తావో ఏం చేస్తావో నాకు తెలీదు అని చెప్పేసి అంటాడు అనగానే ఇంకా మాట తిప్పుకోలేక మాట పడిపోతుంది వల్లికి నోట మాట రాక నోటికి బ్యాండేజ్ వేసినట్టు అయిపోతుంది మరి ధీర జరిగిన ప్రతి ఒక్క మాట కరెక్టే వాళ్ళు చేసింది తప్పే అక్కడి నుంచి నెమ్మదిగా జారిపోయి గదిలోకి వచ్చి మరి ఒక్కసారిగా బేరన ఏడుస్తూ ఉంటుంది ఏంటే అమ్మ ఇంత పని చేశారు నువ్వన్నీ మాయమాటలు చెప్పి మోసం చేసి నన్నేమో ఆయన కట్టబెట్టేశావు చేతులు దులిపేసుకున్నావు బండి మీద వ్యాపారం మానేసావా అంటే మానేలేదు నడి రోడ్డు మీద మీరు ఇడ్లీలు పెట్టి అమ్ముతూ ఉంటే రోడ్డు మీద వెళ్ళే మా మరిది మిమ్మల్ని చూసి ఇప్పుడు నా భాగవతం అంతా బట్టబయలైపోయింది ఆయన నన్ను నిలదీస్తూ ఉంటే సమాధానం చెప్పుకోలేక ఎర ముందుకెళ్ళలేక వెనక్కిడలేక నాకు ఎంత ప్రాణ సంకటంగా అయిపోయిందో ఇప్పుడు ఇంకా నయం ఆ అబ్బాయి నా మర్యాద కోసం నా జీవితం కోసం ఆలోచించాడు కాబట్టి ఈ విషయాన్ని గారి దగ్గరికి తీసుకెళ్ళలేదు ఒకవేళ తీసుకెళ్తే నా బతుకు నా కొంప కొల్లేరే కదా కట్టుకున్న పేకమెండ్లండ్ సామ్రాజ్యం అంతా ఒక్కసారిగా కుప్పకూలిపోయేది కదా అయినా ఇప్పుడు నాకు ప్రమాదం తప్పలేదు పొంచే ఉంది చెప్పాలంటున్నాడు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు అనుకుంటూ ఉంటుంది వల్లి ఇంకా ధీరజు లోపలికి వెళ్ళంగానే ప్రేమ వెంటనే ఇంకా ఐ లవ్ యు అని చెప్పేసి చెప్పాలి అనుకుంటుంది అనుకుని పరిగెత్తుకుంటూ వచ్చి ఐ లవ్ యూ అని చెప్పేసి అంటుంది అది ధీరస్కి వినిపించదు ఏంటి అని చెప్పి అనగానే ఏం లేదు ఏం లేదు అని చెప్పేసి ఫ్లేట్ ఫిరాయిస్తుంది తెలుసు ప్రేమ నీ మనసులో నా మీద ప్రేమ ఉందని నువ్వు ప్రేమిస్తున్నానని కూడా చెప్పావు కానీ ఇది కరెక్ట్ సమయం కాదు నీ బి నీ ఎంబీఏ పూర్తి కావాలి అప్పటి వరకు నేను నీ మనసు తెలిసిన ఇలాగే ఉంటాను అని అనుకుంటూ ఉంటాడు ఎపిసోడ్ ఎండ్ అవుతుంది థ్యాంక్స్ ఫర్ వాచింగ్